ఇది 17 ఎయిర్, ఇది ఐఫోన్ 17 ఎయిర్. ఇరిగింది. ఈరోజు బండితో వచ్చావు, నడిచేది ఏం లేదే కానీ మాల లేకుండా ఇల్లేదే లే. laddu నాదే.
కావాలంటే అన్ని ఫోన్లు అమ్మైనా లడ్డుకొని.
అంటే అది కొట్టేస్తే కలిసి వస్తుందంట. నా వినాయక స్వామి మనం కొట్టేద్దాం. 111 కేజీల laddu, 11 రోజులు స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసిన laddu.
Sarcastic Sai పాట ఒకటోసారి, sarcastic sai పాట ఒకటోసారి.
Welcome back to another video. ఏంది ఈ వీడియో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? నా లైఫ్ లో ఫర్ the first time అయితే వేలం పాట పాడబోతున్నాను. ఈ రోజు ఆ వేలం పాటకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. వేలం పాట అయితే మామూలుగా ఉండదు. అటున్నాడు షన్ను బ్రో అండ్ మన laddu అయితే వెళ్తున్నాను. అక్కడ మళ్ళీ సమోసా అక్కడ ఉంటాడు అనమాట. అండ్ ఇప్పుడు సమోసా బ్రో వాళ్ళందరూ అయితే అక్కడ వెయిట్ చేస్తారు. అండ్ ఇప్పుడు మనం అయితే స్కూటీలో వెళ్దాం, ఎందుకంటే వేలం పాట పాడబోతున్నాం కదా. వేలం పాట గెలిచిన తర్వాత ఐటమ్ ఎత్తుకురావాలంటే స్కూటీలోనే కదా ఎత్తుకురాగలిగేది. అదే జీటీలో వెళ్తే ఎత్తుకురాలేం కాబట్టి మనం అయితే వెళ్ళిపోయేసి మనం ఐటమ్ అయితే తీసుకొచ్చేసేద్దాం. అదే ప్రసాదం, సారీ ఐటమ్ కాదు ప్రసాదం. పోయినసారి ఆడికి వెళ్ళాం అనమాట, మనం పూజ చేశారు, పూజ చేసి మెల్ల వేశారు, తీసుకొచ్చి వరాగడికి అయితే కట్టేసాను దాన్ని. మన వరా సేఫ్, వరా మీద మన మీద గీత పడదు. అండ్ ఇప్పుడైతే డైరెక్ట్ వినాయక స్వామి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇప్పుడే మనం అయితే బొమ్మ దగ్గరికి వచ్చేసాం అనమాట. ఇదిగోండి మన సమోసా వచ్చి జాయిన్ అయిపోయాడు అండ్ సన్ను బ్రో ఉన్నాడు. ఇదిగో ఇదే అనమాట మన బొమ్మ. మన నెల్లూరులోనే టాప్ ఇదే, 28 feets, 28 feets Vinayaka Swamy. ఇప్పుడు మనం ఇక్కడే అనమాట వేలం పాట పాడబోయేది. మనకైతే ఇంకా టైం పడుతుంది అంట, 1 అవర్ దాకా టైం పడుతుంది. ఇంకా డెకరేషన్ ఏం కాలేదు, ఇంకా అయితే బొమ్మ అయితే రెడీ కాలేదు అనమాట. అదిగోండి అక్కడే ఉంది బొమ్మ. అండ్ బొమ్మ దగ్గరికి ఒక 1 అవర్ ఆగి వస్తాం. సో టైం పాస్ అవ్వట్లేదు. ఈ లోపల అయితే 17, 17 Pro Max, 17 Air అయితే వచ్చున్నాయి. ఐఫోన్ ఇంకా లాంచ్ కాలేదు కదా, అయితే మీకు చూపిస్తాను అనమాట. అక్కడికి వెళ్ళేసి ఐఫోన్ చూసుకుని ఆ తర్వాత బొమ్మ దగ్గరికి అయితే వద్దాం. ఏమంటారా? వెళ్దాం పదండి. laddu వేలం పాట పాడడానికి మనకి ఇంకా టైం పడుతుంది కాబట్టి మనం అలా మా అన్నయ్య మొబైల్స్కి అయితే వచ్చేసాం అనమాట.
Few moments later.
ప్రమోషన్ కాదు, 17 అయితే వచ్చేసింది. దాన్ని అయితే ఫస్ట్ లుక్ చేద్దామని వచ్చేసాం అనమాట. ఇదిగోండి ఇదే 17. అండ్ ఇది వచ్చేసి కొత్త కలర్ అయితే లాంచ్ అయింది అనమాట, 17 Pro Max ఇది. అండ్ ఇది వచ్చేసి 17 Pro, ఇది 17 ప్రోనే, 17 సారీ, ఇది 17 అండ్ 17 Pro Max. ఇక్కడ ఒకటి మిస్ అయింది, ఏంటది?
17 ప్లస్ అయితే మిస్ అయింది.
17 ప్లస్ ప్లస్ లో తేడా నా ఫేవరెట్ ఐటమ్. ఈసారి నేనైతే దీన్ని ఖచ్చితంగా కొనబోతున్నాను.
ఎక్కడ కొంటావు?
మా అన్నయ్య మొబైల్స్, సారీ మాన్యా మొబైల్స్ అయితే కొనబోతున్నాను. సో అది ఇదే 17 ఎయిర్. ఒక్కసారి చూడు ఎంత ఉందో. ఛార్జింగ్ పోర్ట్ ఉంది కదా, పోర్ట్ సైజ్ ఉంది 5.5 mm, అంటే హాఫ్ సెంటీమీటర్లో హాఫే, జస్ట్ 5.5 mm తిన్ను.
ఎస్ అంతే.
ఎంత తిన్నుందో చూడండి. మామూలు ఎట్లా చెప్పాలి మీకు, ఇది ఇది ప్రో మ్యాక్స్లో దీన్ని చూడండి ఎంత ఉందో. కత్తి నాకు తెలిసి ఏదో దెబ్బేస్తుంది దీనికి, ఖచ్చితంగా బ్యాటరీ దెబ్బేసేస్తారు.
బ్యాటరీ డ్రాప్ అవుతుంది, బిల్డ్ క్వాలిటీ కూడా చూడాలి.
చూడాలా ఉండు జస్ట్.
గబక్కన మనం బ్యాక్ పాకెట్లో పెట్టుకొని కూర్చుంటే
పళ్ళు అంటారు నాకు తెలిసి, ఖచ్చితంగా పళ్ళు అంటది. ఇది 17 ఎయిర్, ఇది ఐఫోన్ 17 ఎయిర్. ఇరిగింది.
ఎవడురా నువ్వు?
ఇరిగిపోద్దివా? డెమో చూపించడానికి కూడా ఉండదేవా?
లేదు అంతెందుకు వస్తాడు డార్లింగ్.
నువ్వు ఎరగొట్టలేడు అల్లి, ఇంకోటి తెచ్చుకున్నావు.
ఇంకోటి తెచ్చావా?
ఇస్తారులే, ఇస్తారు. ఎందుకు ఇరా?
తెచ్చుకుందా? ఇరగొట్టేది అయితే మళ్ళీ భయపడతావు, ఇరగొట్టమంటే భయపడతావు ఏంది నువ్వు?
జాగ్రత్త చేతులు.
ఓ నాకు తగులుతుందనే.
సరిపోయారు ఇద్దరూను.
ఇవే అనమాట ఐఫోన్స్. చూసారా, మనం మామూలుగా బాగా ఇచ్చాను అనమాట. ఐఫోన్ 17 ఇప్పుడు దాకా యాడ రిలీజ్ కాల, మన దగ్గరే ఒరిజినల్స్.
డబ్బాలు లెక్క అమ్ముతారు.
ఎక్కడ దొరుకుతుంది ఇంత స్ట్రాంగ్ గా ఫోను?
ఏది నీ ఫోన్ ఏది?
ఓహో, నా ఇలే అందుకే పక్కన పెట్టొచ్చా. మీకు ప్రీ బుకింగ్ ఇస్తాను.
ప్రీ బుకింగ్ కూడా ఇస్తాం మేము. ముందుగా ఎవరైనా customers particular model particular colour కావాలంటే 17 సిరీస్ రిలీజ్ అయిన 1 month 1.5 month వరకు దొరకదు. 17 వరకు దొరికింది కానీ ఎయిర్ ప్రో సిరీస్ అయితే నాకు తెలిసి కష్టం. సో మనకి ముందుగానే చెప్పెడితే
ఎయిరు మ్యాక్స్ ఏంటంటే అమ్మాయిలు ఎక్కువ ఇష్టపడతారు, ఎందుకంటే మోయడానికి తక్కువ వెయిట్ ఉంది కదా. నాకేం యాపిల్లో డబ్బులు ఇలా, కానీ నేను వాడేది యాపిల్ కాబట్టి ఇష్టం కాబట్టి చెప్తున్నా. అంటే ఈసారి కొత్తగా వదిలింది కదా, చూడండి అసలు ఎంత ఉందో.
అవును,
ఛార్జింగ్ పోర్టులా, పోర్ట్ సైజ్ ఉంది ఫోను. క్రేజీ, నాకైతే భలే నచ్చింది అసలు.
ఈసారి 17 ఎయిర్లో కూడా మనకి 120 Hz display వచ్చిందండి.
అసలు పాకెట్లో పెట్టుకుంటే పెట్టుకున్నట్టే లేదు.
120 Hz display.
ఏంది 17 నుంచే? 7
Last time pro series నుంచి ఒకటే వచ్చేది, ఇప్పుడు 17 నుంచి 120 Hz display.
అది వందల. ఈ అయితే ఐఫోన్ మోడల్స్ నాకైతే నచ్చినాయి. అండ్ ఇంకా సేపట్లో మనం అయితే వేలం పాటకి వెళ్ళిపోదాం.
పాడేద్దాం పాట, నీదో నాదో చూద్దాం.
ఏంది నువ్వు పోటీకి రాబాకు, అట్లాంటి చేయబాకు నువ్వు. మనలో మనం కావాలంటే సగం సగం వేసుకుని తీసుకుందాం, కానీ పోటీకి పాడిన మనకి ఇద్దరం దెబ్బ అయిపోతాం.
లేదు లేదు, నీ మీద గెలవాల్సిందే.
చూసుకుందాం నువ్వు నేను.
చూసుకుందాం,
నెల్లూరులో నువ్వైనా ఉండాలి, నేనైనా ఉండాలి ఈరోజు.
ఖచ్చితంగా నేనే ఉంటాను.
ఓ పద్దంకి వస్తున్నావు నువ్వు సీరియస్లీ? ఈరోజు బండితో వచ్చావు, నడిచేనే లేదే కానీ మాల లేకుండా ఇల్లేదే లే. laddu నాదే.
కావాలంటే అన్ని ఫోన్ల మీద లడ్డుకొని.
పద్దానికి వస్తే ఇద్దరం ఇద్దరమే. చూద్దాం ఎవరిది అవుతుందో, ఎంత దూరం పోద్దో చూద్దాం. నాకు చిరడం. Let's go.
Okay,
మనము బయటకు వచ్చి వీడియో రికార్డ్ చేస్తుంటే వీడు ఏం చేస్తున్నాడు అని లోపల నుంచి చూస్తున్నాడు. లోపల ఏంటంటే వినాయక స్వామి బొమ్మ అయితే ఉందన్నమాట. మనం రీసెంట్గా జిమ్కి వెళ్తున్నాం కదా, వినాయక స్వామి డెడ్ లిఫ్ట్ ఎత్తున్నాడు. లాస్ట్ టైం ఇక్కడ వినాయక నిమజ్జనంకి అయితే వచ్చామన్నమాట. వచ్చినప్పుడు ఏం జరిగిందంటే విష్ణు అన్నాడు. అంటే ఆ బొమ్మ కూడా విష్ణుది కాదు, విష్ణు జిమ్కి వెళ్తుంటే జిమ్లో కొట్టేశాడు. అంటే అది కొట్టేస్తే కలిసి వస్తుందంట. నా వినాయక స్వామి మనం కొట్టేద్దాం, అది ఎవరికి తెలియదు. సీరియస్గా జెన్యున్గా కొట్టేయబోతున్నాం. చంద్రబాబు నువ్వు చివరికి వెళ్ళి ఫోన్ తోనే రికార్డ్ చేశాను కొట్టేసేది వరకు.
మన అదృష్టం బాగుండి విష్ణు అయితే అప్పుడే బయటికి వెళ్ళిపోయాడు అనమాట. చిన్న కాల్ వచ్చింది అందుకే వెళ్ళాడు. ఆ విష్ణు గారు అక్కడే కానీ ఉంటే మనం అయితే బొమ్మ కొట్టేయడం చాలా అంటే చాలా కష్టం అయ్యేది. ఇప్పుడైతే చాలా ఈజీ అవబోతుంది అనమాట మన పని. నేనైతే అక్కడ ఉన్న బ్రో వాళ్ళని అయితే డైవర్ట్ చేయడానికి, మ్యానిపులేట్ చేయడానికి చాలా అంటే చాలా ట్రై చేశాను అనమాట. టాయిలెట్ రావట్లేదా, బయటికి వెళ్ళొచ్చు కదా, అది ఇది అని చెప్పి పక్క వెళ్ళడానికి అది ఇది చాలా అంటే చాలా ట్రై చేశాను. కానీ వాళ్ళు మాత్రం అక్కడే నిల్చో ఉన్నారు. చాలా సేపు వెయిట్ చేశాను. అన్ని చెప్తున్నా కానీ మీకైతే బొమ్మ చూపించలేదు కదా. ఇదే అనమాట వినాయక స్వామి బొమ్మ. డెడ్ లిఫ్ట్ ఎత్తుతా ఉంటాడు వినాయక స్వామి. కింద మూషికుడు అయితే హెల్ప్ చేస్తుంటాడు వినాయక స్వామికి డెడ్ లిఫ్ట్ ఎత్తడానికి. నాకైతే ఈ బొమ్మ చాలా నచ్చింది. ఇప్పుడు మనం కొట్టేయబోతున్నాం దీన్ని. ఇప్పుడు నాకైతే బొమ్మ కొట్టడానికి షన్ను బ్రో హెల్ప్ కావాలి, కానీ షన్ను ఏమో వీడియో తీస్తున్నాడు. వీడియో అయితే ఆపేసి వచ్చి హెల్ప్ చేశాడు అనమాట. షన్ను బ్రో బ్యాగ్ లో అయితే నైస్ గా సర్దేసి బొమ్మ అయితే అక్కడి నుంచి కొట్టేశాను.
The next day.
ఇదే అనమాట ఆ రోజు మనం అక్కడ కొట్టేసిన బొమ్మ. ఏంటంటే ఆ రోజు మీకు వీడియో చూపించలేకపోయాను, నేనైతే ఇంటికి తీసుకొచ్చేసాను. నా రూమ్లో అయితే ఉంది. ఇప్పుడు విష్ణుకున్న అదృష్టం అంతా నాకే రావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఆ రోజు మీకు ఎందుకు చూపించలేకపోయానంటే షన్ను అయితే నాకు హెల్ప్ చేశాడు అనమాట ఈ బొమ్మ కొట్టేయడానికి. సో షన్ను వీడియో అయితే రికార్డ్ చేయలేప్పుడు షన్ను కెమెరా బ్యాగ్ ఉంటుంది కదా, ఆ కెమెరా బ్యాగ్ లో అయితే దీన్ని పెట్టి కొట్టేశాను. అండ్ ఈ విషయం నేను ఇప్పుడు దాకా విష్ణుకు చెప్పలేదు, ఈ వీడియో చూస్తేనే తెలుస్తుంది.
నీకుంది.
అలా విష్ణు షాప్ లో బొమ్మనైతే కొట్టేసి మా బొమ్మ దగ్గరికి వెళ్ళే దారులు అయితే వేరే బొమ్మను కూడా అదే రోజు నిమజ్జనం చేస్తా ఉన్నారు అనమాట. అక్కడైతే చాలా మంది తెలిసిన వాళ్ళు ఉండి పిలిచారు బొమ్మను చూద్దురా అని చెప్పి. అక్కడికైతే వెళ్ళి బొమ్మను అయితే చూస్తాను, మామూలుగా లేదు. అక్కడ డెకరేషన్ కానీ వైబ్ కానీ డీజే కానీ లైటింగ్ కానీ ఒక రేంజ్ లో అంటే ఒక రేంజ్ లో ఉన్నాయి.
మనం అయితే డైరెక్ట్ బొమ్మ ముందరకు వచ్చేసాం. ఒక్కసారి బొమ్మ అంగపారు, ఒకసారి లుక్ వేసుకో. అసలు డెకరేషన్ కానీ పూల డెకరేషన్ ప్రతి ఒక్కటి A to Z అదిరిపోయింది. నేరుగా బొమ్మ ముందర నిలబడేసరికి ఇంకా విషయంగా ఉంది. ఇక్కడ పైన క్రాకర్స్, అవతల సైడ్ డీజే, ఇంకో సైడ్ పాటలు, అదిరిపోయింది మొత్తం. సూపర్ ఉంది ఇక్కడ నుంచి. అది కూడా డైరెక్ట్ ఎదురుగా ఉన్నా ఇంకా బాగుంది. ఇదిగో నేను ఎవరో నాకు తెలీదు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇక్కడైతే వినాయక స్వామి బొమ్మ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. చాలా అంటే చాలా పెద్ద బొమ్మ. అది కాకుండా 11 డేస్ అయితే ఉంచారనమాట ఈ బొమ్మని. ఆ తర్వాత డైరెక్ట్ గా నన్ను తీసుకెళ్ళి అయితే స్టేజ్ ఎక్కిచ్చేసారు.
నాకు
నాకేమో మొహమాటంతో సస్తా ఉన్నాను. ఒకసారి అయితే డీజేడీ రేంజ్ డాన్స్ పర్ఫార్మెన్స్ జరుగుతున్నాయి. జనాలు అయితే మామూలుగా రాలేదు. మొత్తం రోడ్ అంతా బ్లాక్ అయిపోయింది. అంతమంది జనాలు అయితే వచ్చున్నారు ఇక్కడ.
మనకేమో
అంతమంది జనాల ముందర స్టేజ్ ఎక్కితే సిగ్గాయి. ఒక సైడ్ అయితే బొమ్మ, ఇంకో సైడ్ 516 కేజీలు laddu అయితే పెట్టారు ఇక్కడ. ఈ laddu వచ్చేసి లక్కీ డిప్ ద్వారా తీస్తారనమాట.
లక్కీ
లక్కీ డిప్ లో ఎవరికి వస్తే వాళ్ళకే ఇస్తారనమాట ఈ laddu. ఇంకా అలా బొమ్మను చూసుకుని అక్కడి నుంచి అయితే జంప్ అయిపోయాను. ఆ స్టేజ్ మీద స్పీచ్లు ముగించుకుని మా బొమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఇదే అనమాట మా బొమ్మ. ఇంకా డెకరేషన్ అయితే పూర్తిగా కాలేదు, డెకరేషన్ అవుతానే ఉంది. ఇంకా నేనైతే ఎక్కేసి లక్కీ డిప్ అయితే తీసాను అనమాట. ఈ సంవత్సరం నెల్లూరులో అన్నిటికంటే పెద్ద బొమ్మ ఇదే అనమాట, 28 ఫీట్స్. నాకైతే చాలా అంటే చాలా అదృష్టం, ఎందుకంటే లక్కీ డిప్ వేసింది నా చేత ఇచ్చారు. ఇక్కడ విగ్రహం మాత్రమే కాదు, laddu కూడా చాలా పెద్దది పెట్టేశారు. 111 కేజీల laddu. ప్రతి ఒక్కరైతే 100 రూపీస్ లక్కీ డిప్ వేస్తారు. దాంట్లో అయితే లక్కీగా ఒక్కరికి వస్తుంది. ఒక్కరిని నేనే ఇప్పుడు అనౌన్స్ చేయబోతున్నాను అనమాట లక్కీ డిప్ తీసి. అది మాత్రమే కాదు, ఇంకొక వేలం పాట కూడా పాడబోతున్నాను. వేలం పాట పాడబోయే ఐటమ్ ఏంటో గెస్ చేయండి చూద్దాం. నేనే చెప్తా కొంతసేపు ఆగిన తర్వాత.
అండ్ ఇంకా సేపట్లో అయితే మనము 111 కేజీలు laddu అయితే ప్రతి ఒక్కరూ 100 రూపాయలు కట్టి లక్కీ డిప్ వేయడం అయితే జరిగింది 11 రోజులు. ఈ రోజు అయితే లక్కీ డిప్ తీయబోతున్నాము. ఎవరైతే వేస్తున్నారో లక్కీ డిప్, ఇంకా ఎవరైతే అందరు ఇక్కడ ఉన్నారు, ఒకవేళ ఇక్కడ ఉన్న వాళ్ళకి తగిలినా ఎవరు తగిలినా వాళ్ళకైతే కాల్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా సేపట్లో జస్ట్ ఫ్యూ మోర్ మినిట్స్ అంతే, వెయిట్ చేయండి.
ఈ వేలం పాట పాడబోయే ఐటమ్ ఏదో కదనమాట. స్వామి మెడలో వేస్తున్నారు కదా ఈ చాక్లెట్లు మాల, మొత్తం 40 అడుగులు చాక్లెట్లు మాల. దీని లోపల చాలా రకరకాల చాక్లెట్స్ బిస్కెట్లు అయితే పెట్టి మాల. దీన్ని అయితే నేను వేలం పాట పాడబోతున్నాను అనమాట.
చేశారు
నాకు పోటీగా విష్ణు కూడా వస్తున్నారు దీన్ని ఇప్పుడు వేలం పాట పాడడానికి. ఫస్ట్ విష్ణు సరదాగా అన్నాడు అనుకున్నా, కానీ దాన్ని మాత్రం విష్ణు చాలా అంటే చాలా డ్రాగ్ చేశాడు.
దానికి
ఎక్కువ ప్రైస్కి వెళ్ళిపోయింది అది. చాక్లెట్లు మాల వేలం పాట కంటే ముందరగా లక్కీ డిప్ అయితే ఓపెన్ చేసామన్నమాట. నా చేతులతోటి ఓపెన్ చేయించారు ఈ సార్ వాళ్ళంతా కలిసి. డైరెక్ట్ పైన ఉన్న చీటీ తీస్తే అన్యాయం వద్దని చెప్పేసి ఆ చీటీలు మొత్తాన్ని కుదిపి కుమ్మేసి కలేసి మెలేసి ఊపేసి ఆపేశారు అన్నోళ్ళు మొత్తం అక్కడ దాన్ని ఫుల్ గా దాన్ని చిలకొట్టి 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 తీశారు. మరి తీలేదు, నా చేత తీపిచ్చారు.
ఇప్పుడు ఆ అదృష్టం బాగుండాలంటూ నాకే రావాలా, మళ్ళీ ఏదో అనుకుంటారేమో. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే. అండ్ ఇదిగో నా చేతిలో అయితే ఉందన్నమాట ఈ టోకను. 111 కేజీల laddu, 11 రోజులు స్వామివారి దగ్గర పెట్టి పూజ చేసిన laddu కేవలం 100 రూపాయల లక్కీ డిప్తో ఎవరైతే గెలుచుకున్నారో ఇప్పుడు వాళ్ళ పేరైతే అనౌన్స్ చేయబోతున్నాము.
పద్మావతి శ్రీనివాస్.
పద్మావతి శ్రీనివాస్ గెలుచుకున్న వ్యక్తి వచ్చేసి పద్మావతి శ్రీనివాస్.
ఆ లక్కీ డిప్ లో laddu గెలుచుకున్న వారికి డైరెక్ట్ గా నా చేత అయితే కాల్ చేయించారు సార్ వాళ్ళు. నేనైతే ఆయనకి డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడేశాను. ఆమె అయితే అవైలబుల్ గా లేదంట. ప్రజెంట్ నెల్లూరులో నేను హైదరాబాద్ లో ఉన్న మళ్ళీ వచ్చి laddu అయితే తీసుకుంటానని చెప్పి అందరి ముందర మైక్ లో వినపడేటట్టే అనౌన్స్ చేశాను. అది కూడా
పద్మావతి శ్రీనివాస్ గారేనా మాట్లాడేది? మీరు లక్కీ డిప్ వేశారు కదండి అయ్యప్ప గుడి దగ్గర వినాయక స్వామి బొమ్మ దగ్గర, అది మీకే వచ్చిందండి.
<laughs>
మీరుండే ఏరియా ఎక్కడండి నెల్లూరులో? ఓకే.
అక్క లక్కీ డిప్పేసి గెలుచుకున్న laddu అయితే ఇదే అనమాట. 111 కేజీల laddu. మన లైక్ అయితే బాగాలేదు, నేను కూడా వేసాను ఒక స్లిప్, కానీ నాకు రాలేదు. కానీ నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. laddu రాకపోతేనే స్వామి మెడలో 11 రోజులు వేసి పూజలు చేసిన చాక్లెట్ మాల అయితే మనమే వాడేసాంగా.
మనం చాక్లెట్ల మాలైతే వేలం పాట అయిపోతున్నాం. ఎవరైనా పాడే వాళ్ళు ఉంటే రండి త్వరగా. 40 అడుగుల చాక్లెట్ల మాల ఇప్పుడైతే మనమైతే వేలం పాట అయిపోతున్నాం. దేవుడి పాట 1116.
116తో స్టార్ట్ అయిన వేలం పాట ఏమో ఎక్కువ అయిపోయింది అనమాట. కింద నుంచి ఎవరో 2000 అని పాడారు, తర్వాత 3000 అన్నారు. కానీ విష్ణు మాత్రం డైరెక్ట్ దాన్ని 4000 తీసుకెళ్ళిపోయాడు.
మన మేనియా మొబైల్ కృష్ణ అన్న పాట 4116.
Sarcastic Sai 5116.
Sarcastic sai అన్న పాట 5116. ఒకటోసారి
6116.
మేనియా మొబైల్స్ అన్న పాట 6116.
7116 sarcastic.
Sarcastic sai అన్న పాట 7116. ఒకటోసారి ఎవరైనా ఉన్నారా ఇంకా చాక్లెట్ల మాలకి ఇంట్రెస్ట్ గా? Sarcastic sai అన్న పాట 7116. 40 అడుగుల చాక్లెట్ల మాల. ఒకటోసారి మేనియా మొబైల్ కృష్ణ అన్న పాట 9116. ఇద్దరు తగ్గట్ల.
9500.
Sarcastic sai అన్న పాట 9500. ఒకటోసారి 9500. ఒకటోసారి sarcastic sai అన్న పాట చాక్లెట్ల మాల 40 అడుగుల చాక్లెట్ల మాల. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆ తర్వాత కింద నుంచి వచ్చిన భక్తుల్లో ఒకరైతే 10,000 అన్నారు అనమాట. దాన్ని అయితే నేను 10,116 అని చెప్పాను. ఇంకా ఫైనల్గా నేనే గెలిచేశాను.
మన 40 అడుగుల చాక్లెట్ల మాల 10,116కి సారి గెలుచుకున్నాడు.
వీడియో తీసుకున్నాం ప్లీజ్. రెండు ఎత్తుకొచ్చి. జై బోలో గణేష్ మహారాజ్ కే.
మొత్తానికి మా నెల్లూరులోనే అతి పెద్ద బొమ్మ దగ్గర ఉన్న చాక్లెట్ల మాల అయితే నా సొంతం అయిందనమాట. అది కూడా 10,116కి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. నేను ఇంకా ఎక్కువకి వెళ్తుంది అనుకున్నాను, కానీ నా అదృష్టం అయితే చాలా బాగుంది. ఈ రోజు ఇంత హ్యాపీగా ఇంత నవ్వుతూ ఇంత మంచిగా ఉన్నామంటే నేను నా ఫ్యామిలీ దానికి మొత్తానికి కారణం అయితే మీరే అనమాట. మీ సపోర్ట్ వల్లే ఇది అంతా సాధ్యమైంది. అందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. మీరు అందరూ ఎప్పటికీ బాగుండాలి, నవ్వుతూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను ఆ వినాయక స్వామి ముందర అయితే పూజ చేయించాను. నేనైతే పూజ చేసే పూజారి గారికి కూడా చెప్తా ఉన్నాను అనమాట, నా సబ్స్క్రైబర్స్ అందరూ ఎప్పుడు నవ్వుతూ మంచిగా హ్యాపీగా ఉండాలి తట్టుగా పూజ చేయండి స్వామి అని. ఆయన కూడా నవ్వారు. ఇవి నాకు ఆల్మోస్ట్ 1 hour 1.5 hour అయితే పూజ చేశారు స్వామి ముందర. లాస్ట్ ఇయర్ వినాయక చవితి లాగే ఈ వినాయక చవితి కూడా నాకు one of the best Vinayaka చవితిగా మిగిలిపోయింది. నెక్స్ట్ ఇయర్ ఇంకా బీభత్సంగా వినాయక చవితి జరుపుకుందాము. ఇలాగే మీ సపోర్ట్ నా మీద ఎప్పుడు ఉండాలని, నా వినాయక స్వామి ఆశీస్సులు మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోగా నచ్చినట్టయితే please do like, share and subscribe. ఉంటా బాయ్. అలాగే అందరూ నాతో పాటు ఒక్కసారి గట్టిగా వినపడేటట్టు చెప్పండి. నేను నోట్తో చెప్తా, మీరు అందరూ కామెంట్స్ అయితే చెప్పండి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై.